Hi hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఏం హోమ్ రెమెడీ చూపించబోతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు కూడా ఎప్పట్లాగానే ఇంకొక మంచి హోమ్ రెమెడీ అయితే చూపిస్తున్నాను. ఇది 6th day కదా. ఈరోజు కూడా ఇంట్లో ఉండే ఒక 3 ఐటమ్స్తో ఒక మంచి ఫేస్ ప్యాక్ని రెడీ చేయబోతున్నాను. ఆ 3 ఐటమ్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. దానికన్నా ముందు ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. బౌల్ మన స్టవ్ పైన పెట్టి వేడి చేయడానికి కొంచెం మందంగా ఉండే అటువంటి గిన్నెని చూడండి. అందులోకి ఒక టీ స్పూను ragi pindi వేసుకోవాలి. ragi pindi అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇది ఒక స్పూన్ వరకు తీసుకోండి. 1 లేదా 1.5 స్పూన్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది వాటర్ వేసాక కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీ అనిపిస్తుంది. దీన్ని కొంచెం మనం బాయిల్ చేయాలి కూడా, సో అప్పుడు ఎక్కువ అవుతుంది. అందుకని ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి సరిపోతుంది. ఒక స్పూన్ ragi pindi వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పాలు వేసుకోవాలి. ఎందుకంటే పిండిని మనం ఉడికించుకోవాలి. సో దీనికోసం ఈ పిండిలో ఫస్ట్ పాలు వేసేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి పిండిని ఒక నిమిషం ఉడికిస్తే చాలు. కొంచెం థిక్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మీకు కావాల్సినంత ఒక గిన్నెలోకి తీసుకోండి. నేను చేసింది కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీ ఉందని ఇంకొక గిన్నెలోకి కావాల్సినంత మార్చుకుంటున్నాను. మీరు అదే గిన్నెలో మిక్స్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులోకి హనీని కూడా యాడ్ చేసుకోండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి హనీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే ప్రజెంట్ హనీ యాడ్ చేయట్లేదు. సో మీరు కావాలి అనుకుంటే డ్రై స్కిన్ వాళ్ళు హనీని యాడ్ చేసుకొని ఫేస్ ప్యాక్లో వేసుకోండి. సో ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫేస్ని వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇలా నార్మల్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా తుడిసేసుకొని ఇప్పుడు ఫేస్ ప్యాక్ని ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఈ ragi pindi use చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మెయిన్గా స్కిన్లో మంచి గ్లోనిస్తుంది, అలాగే ఏజింగ్ లైన్స్ని కవర్ చేస్తుంది, వ్రింకిల్స్ రాకుండా చేస్తుంది, డెడ్ స్కిన్ పోతుంది, ఫేస్ని ఎప్పుడు ఫ్రెష్గా గ్లోగా ఉంచుతుందండి. సో తప్పకుండా ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళైనా సరే యూస్ చేస్తే మీ స్కిన్ టైట్గా ఉంటుంది, మీ ఫేస్లో ఏజ్ తెలియకుండా మంచిగా యూజ్ అవుతుంది. ఫేస్కి ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మసాజ్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత నెక్కి అలాగే హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవాలి.
అంతే అండి. ఇలా మీకు ట్యాన్ ఎక్కడైతే ఉంది అనిపిస్తుందో ఆ ప్లేస్లలో ఇది అప్లై చేసేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ డ్రై అవ్వనివ్వాలి. సో 15 మినిట్స్ తర్వాత చూడండి, ఫేస్ అంతా డ్రైగా అయిపోయింది. మనం ముల్తానీ మట్టి ఫేస్కి అప్లై చేస్తే ఇట్లా టైట్గా అయిపోయి మాట్లాడ రాకుండా ఎలా ఉంటుందో అలా అయిపోయింది. సో ఇది పెట్టుకొని కూడా మాట్లాడినా స్కిన్ అంతా లాగినట్టు అయిపోతుంది. అందుకని వాష్ చేసుకోవాలి ముందుగా. వాష్ చేసేటప్పుడు కొంచెం చేతులతో రఫ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రాగి పిండి కొంచెం స్కిన్కి గట్టిగా పట్టుకుంటుందండి. కొంచెం రఫ్ చేస్తూ మంచిగా క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత చూడండి ఫేస్ ఎంత గ్లోగా కనిపిస్తుందో. నాది యాక్చువల్లీ చాలా డ్రై స్కిన్ అండి. ఈ ఫేస్ ప్యాక్స్ యూజ్ చేసినప్పటి నుంచి స్కిన్ చాలా బాగా స్మూత్గా అయ్యింది, అలాగే గ్లోగా అయ్యింది, బ్రైట్గా కూడా అయింది. చూడండి, అప్పుడు ముందు వీడియోలో నేను ఫస్ట్ వీడియోలో చూపించినప్పుడు నా హ్యాండ్కి ట్యాన్ మీకు క్లియర్గా కనిపించింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ 70 to 80% cover అయిపోయింది. హోమ్ రెమెడీస్ అన్నీ కూడా బాగా యూజ్ అయ్యాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో మన 1 వీక్ ఛాలెంజ్లో 1 డే మాత్రమే ఉంది. ఆ 1 డేలో ఇంకొక మంచి హోమ్ రెమెడీ చూపిస్తాను. సో మన ఛాలెంజ్ కూడా అయిపోతుంది. అలాగే నేను ఛాలెంజ్ చేసిన నా స్కిన్ కూడా సెట్ అయిపోయిందండి. మీ స్కిన్ కూడా తప్పకుండా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మన వీడియోస్ని మరికొందరికి షేర్ చేయండి. రెగ్యులర్గా ఫాలో చేయండి. Thank you for watching.